సూర్యాపేట జిల్లా అర్వపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నిర్లక్ష్యం వ్యవహరించారు. ఓ బాధితుడు ఫిర్యాదు చేసేందుకు రాగా ఎస్ఐ సైదులు నిద్రపోయారు. ఇటీవలే అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఎస్ఐపై పలువురు ఎస్పీని ఆశ్రయించారు. తాజాగా ఓ బాధితుడు వెళ్తే ఎస్ఐ నిద్రపోయారు. దీంతో బాధితుడు వీడియో రికార్డ్ చేశారు. తన ఆవేదనను తెలిపాడు.
శేఖర్ వల్ల నాకు మా అక్కకు ప్రాణహానికరం ఉంది. ఎస్ఐ గారి కాడికి పోయి చెప్తే ఎస్ఐ గారు కూడా పట్టించుకోవటం లేదు. ఏంది అని ఏం చెప్పినా ఎస్ఐ గారు లెక్క చేయట్లేదు.
అంటే మడ్డి రాజశేఖర్ ద్వారా ఎందుకు ప్రాణహాని ఉంది మీకు?
మా కోడల్ని తీసుకుపోయిండు. అట్లా మా బిడ్డని కూడా ఫేస్బుక్ ద్వారా ఇండైరెక్ట్ గా చేస్తుండు. చేసి ఏం అడిగినా గానీ చెప్పట్లేడు. ఏదనంటే వేధిస్తుండు, ఇట్లా వచ్చి బెదిరిస్తుండు ఎస్ఐ. మాకు ఎస్ఐ గారు కాడికి పోయి మేము చెప్తుంటే ఎస్ఐ గారు మా మీద సీరియస్ అవుతుర్రు. రాజశేఖరం సైడ్ అటు ఇటు సాటంగా సాటంగా వచ్చి చూడటం, మా కోడల్ని తీసుకుపోవడం ఇలాంటివి చేయబోతుంది, చాలా చేయబోతుంది. అందువల్ల మాకు కూడా ప్రాణహానికరం ఉంది, నాకు మా అక్కకు. ఎలా అని చేద్దామన్నా కానీ ఏ మడ్డి రాజశేఖరు నా బిడ్డ గురించి గలీజ్ పోస్టులు పెడుతుండు ఫేస్బుక్ లో. ఇలాంటి అని ఎస్ఐ కాడికి పోయి చెప్తే నీ బిడ్డను తీసుకురా అది అని గలీజ్ మాటలు మాట్లాడుతుంది సార్. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.